శల్యమహారాజు చెప్పసాగాడు. యుధిష్ఠిర, అప్పుడు దేవతలు ఋషులు అందరూ కలిసి ఈ సమయంలో నహుషుడు మహాప్రతాపశాలిగా ఉన్నాడు. అతనినే దేవరాజ్య పదవికి అభిషిక్తం చేయాలి. అతడు చాలా శక్తిశాలి, కీర్తిపరుడు, ధార్మికుడు అని ఆలోచించుకుని అందరూ కలిసి నహుషుని వద్దకు వెళ్లారు. అతనితో మీరు మాకు రాజుగా ఉండండి అని కోరారు. అప్పుడు నహుషుడు, నేను చాలా బలహీనుడిని, మిమ్మల్ని రక్షించడానికి తగిన శక్తి నాకు లేదు అన్నాడు. అందుకు దేవతలు ఋషులు, రాజా, దేవదానవులు, యక్షరాక్షసులు, ఋషులు, పితృగణాలు, గంధర్వులు, భూతగణం అందరూ మీ కన్నుల ఎదుట ఉన్నారు. మీరు వీరిని చూడగానే వీరి తేజస్సును పొంది బలవంతులవుతారు. మీరు ధర్మాన్ని ముందుంచుకుని సమస్త లోకాలకు అధిపతులు కండి. స్వర్గలోకంలో ఉంటూ బ్రహ్మర్షులను దేవతలను రక్షించండి అని సూచించారు. ఇలా అని వారందరూ స్వర్గలోకంలో నహుషునికి పట్టాభిషేకం చేశారు. ఈ రీతిగా అతడు సమస్త లోకాలకు అధిపతి అయ్యాడు. అయితే ఈ దుర్లభమైన వరంతో స్వర్గరాజ్యం పొందిన నహుషుడు మొదట్లో ధర్మపరాయణుడిగా ఉన్నా క్రమంగా భోగలాలసుడయ్యాడు. దేవతలందరి ఉద్యానవనాలలోనూ నందనోద్యానంలోనూ కైలాసం, హిమాలయం మొదలైన పర్వత శిఖరాల మీద నహుషుడు అనేక విధాలుగా క్రీడించసాగాడు. అందువల్ల అతని మనసు కలుషితమైంది. ఒక రోజున అతడు క్రీడిస్తూ ఉండగా అతని దృష్టి దేవేంద్రుని భార్య శచీదేవి మీద పడింది. ఆమెను చూచి ఆ దుష్టుడు తన వద్ద ఉన్నవారితో, నేను దేవతలకు రాజును, సమస్త లోకాలకు అధిపతిని, అయినా ఇంద్రుని భార్య ఇంద్రాణి దేవి నన్ను సేవించడానికి ఎందుకు రావడం లేదు? ఈరోజు వెంటనే శచీదేవి నా భవనానికి రావాలి అని చెప్పాడు. నహుషుని మాటలు విన్న ఇంద్రాణికి మనసు తీవ్రంగా గాయపడింది. ఆమె బృహస్పతిని, బ్రహ్మర్షి, నేను మిమ్మల్ని శరణు కోరుతున్నాను. నహుషుని బారి నుండి నన్ను రక్షించండి. మీరు నన్ను ఎన్నోసార్లు అఖండ సౌభాగ్యవతినని, ఒకనికే పత్నిగా ఉంటానని, పతివ్రతనని దీవించారు. కాబట్టి ఇప్పుడు మీరు మీ మాటను నిలబెట్టుకోండి అని అర్థించింది. అంతటా బృహస్పతి భయంతో వ్యాకులపాటు చెందిన ఇంద్రాణిని ఓదారుస్తూ, దేవి, నేను చెప్పినవన్నీ తప్పక నిజాలే అవుతాయి. నీవు నహుషునికి భయపడకు. నేను నిజం చెప్తున్నాను. నిన్ను తప్పక త్వరలోనే ఇంద్రునితో కలుపుతాను అని ధైర్యం చెప్పాడు. ఇక్కడ నహుషునికి ఇంద్రాణి బృహస్పతిని శరణు కోరినట్లు తెలియగానే చాలా కోపం వచ్చింది. అతడు కోపంతో మండిపడడం చూసి దేవతలు ఋషులు, దేవరాజా, కోపాన్ని విడవండి. మీ వంటి సత్పురుషులకు కోపం రాకూడదు. ఇంద్రాణి పరస్త్రీ కాబట్టి మీరు ఆమెను క్షమించాలి. మీరు మీ మనసును పరస్త్రీల పొందువలన కలిగే పాపానికి దూరంగా ఉంచండి. మీరు దేవతలకు కూడా రాజు కదా, కాబట్టి మీరు ప్రజలను ధర్మపూర్వకంగా పాలించాలి. భగవంతుడు మీకు మేలు చేస్తాడు అని అనునయించారు.
ఋషులు ఈ రీతిగా నహుషునికి చాలా చెప్పారు. కానీ కామాసక్తుడైన నహుషుడు వారి మాటలను ఒక్కటి కూడా వినిపించుకోలేదు. అంతా వారు బృహస్పతి వద్దకు వెళ్లి అతనితో, దేవర్షి సత్తమ, ఇంద్రాణి మిమ్మల్ని శరణు కోరిందని, మీ భవనంలోనే ఉంటోందని, మీరు ఆమెకు అభయం ఇచ్చారని విన్నాము. దేవతలము ఋషులము అందరము మిమ్మల్ని వేడుకుంటున్నాము. మీరు ఆమెను నహుషునికి అప్పగించేయండి అన్నారు. దేవతల ఋషుల మాటలు విని ఇంద్రాణికి కన్నులలో నీరు నిండింది. ఆమె దీనంగా విలపిస్తూ, బ్రహ్మర్షి, నేను నహుషుని భర్తగా స్వీకరించలేను. నేను మీ శరణు చొచ్చాను. నన్ను ఈ మహా ఉపద్రవం నుండి రక్షించండి అని బృహస్పతిని వేడుకుంది. బృహస్పతి, కళ్యాణి, నేను శరణన్న వారిని విడువను. ఇది నా నిశ్చయం. అనిందిత, నీవు ధర్మాన్ని తెలిసిందానువు, సత్యశీలవు. కాబట్టి నిన్ను నేను విడువను అని ఇంద్రాణిని ఓదార్చి దేవతల వైపు తిరిగి, నాకు ధర్మవిధి తెలుసు, ధర్మశాస్త్రాలు విని ఉన్నాను. నేను సత్యనిష్ఠుడను. ఇన్నిటిని మించి నేను బ్రాహ్మణ జాతివాడను కూడా. కాబట్టి నేను చేయకూడని పనిని చెయ్యను. మీరు వెళ్ళండి, నేను ఈ పని చేయలేను. ఈ విషయంలో బ్రహ్మదేవుడు కొన్ని మాటలు చెప్పాడు. అవి చెబుతాను వినండి. భయార్తుడై తనను శరణు కోరి వచ్చిన వానిని శత్రువుల చేతికి అప్పగించేవాడు నాటిన విత్తనాలు అదంలో మొలకెత్తవు. అతని పొలంలో సకాలంలో వర్షాలు కురవవు. అతనికి రక్షణ అవసరమైనప్పుడు ఎవరూ రక్షించేవారు ఉండరు. అటువంటి దుర్బల చిత్తుడు తినే అన్నం వ్యర్థం. అతని చైతన్య శక్తి నశించిపోతుంది. అతడు స్వర్గం నుండి భ్రష్టుడవుతాడు. అతడు సమర్పించిన హవ్యాన్ని దేవతలు స్వీకరించరు. అతని సంతానం అకాల మరణం పొందుతుంది. అతని పితరులు ఎప్పుడూ నరకంలోనే ఉంటారు. ఇంద్రునితో పాటు దేవతలందరూ అతనిని వజ్రాయుధంతో దండిస్తారు. ఇలా బ్రహ్మ చెప్పిన శరణాగత త్యాగం వలన కలిగే అధర్మాన్ని తెలిసి ఉన్న నేను ఇంద్రాణిని నహుషుని చేతికి అప్పగించను. నన్ను ఈమెను రక్షించే ఉపాయం ఏదైనా ఉందేమో మీరు చూడండి అన్నాడు. అప్పుడు దేవతలు ఇంద్రాణితో, దేవి, స్థావర జంగమాత్మకమైన ఈ సమస్త విశ్వం కేవలం నీ ఆధారం వల్లనే నిలవగలుగుతోంది. నీవు పతివ్రతవు, సత్యనిష్ఠురాలవు. ఒక్కసారి నహుషుని వద్దకు వెళ్ళు. నిన్ను కోరడం వలన ఆ పాపి శీఘ్రంగా నశించిపోతాడు. దేవేంద్రుడు తన సంపదను తాను తిరిగి పొందగలుగుతాడు అని చెప్పారు. తమ కార్యం సిద్ధించడం కోసం దేవతలు అలా కార్యాన్ని నిశ్చయించారు. ఇంద్రాణి అత్యంత సంకోచంతో నహుషుని వద్దకు వెళ్ళింది. ఆమెను చూచి దేవరాజు నహుషుడు, సుచిస్మిత, నేను ముల్లోకాలకు అధిపతిని కాబట్టి సుందరి నన్ను వరించు అన్నాడు. నహుషుడు ఇలా అనగానే పతివ్రత అయిన ఇంద్రాణి భయంతో వణకసాగింది. ఆమె చేతులు జోడించి బ్రహ్మదేవుడికి నమస్కరించుకుని దేవరాజైన నహుషునితో, సురేశ్వర, మీరు నాకు కొంత గడువు ఇవ్వాలని కోరుతున్నాను. ఇంతవరకు దేవరాజు శక్రుడు ఎక్కడికి వెళ్ళాడో, తిరిగి ఎప్పుడు వస్తాడో తెలియలేదు. అతని కోసం బాగా వెతికిన తరువాత అతని జాడ తెలియకపోతే అప్పుడు నేను మిమ్మల్ని సేవిస్తాను అన్నది. నహుషుడు, సుందరి, నీవు చెప్పినదే సరి అయినది, మంచిది. శక్రుని జాడ తెలుసుకో, కానీ చూడు, నీవు ఇచ్చిన మాట మాత్రం గుర్తుంచుకో అన్నాడు. ఆ తరువాత నహుషుని వద్ద సెలవు తీసుకుని ఇంద్రాణి బృహస్పతి ఇంటికి వచ్చింది. ఇంద్రాణి యొక్క మాటలు విని అగ్ని మొదలైన దేవతలందరూ ఒకచోట చేరి ఇంద్రుని విషయమై ఆలోచించసాగారు. వారు దేవాధిదేవుడైన విష్ణుమూర్తిని కలుసుకున్నారు. వ్యాకుల చిత్తులై అతనిని, దేవేశ్వర, మీరు జగన్నాథులు, మాకు ఆశ్రయులు, మాకందరికీ పూర్వులు. మీరు సమస్త ప్రాణులను రక్షించడానికే విష్ణు రూపంలో ఉన్నారు. భగవాన్, మీ తేజస్సు వలన వృత్రాసురుడు చనిపోయాక ఇంద్రునికి బ్రహ్మహత్యాదోషం చుట్టుకుంది. అది తొలగే ఉపాయం మీరు సెలవియ్యండి అని ప్రార్థించారు. దేవతల ప్రార్థన విని విష్ణు భగవానుడు, ఇంద్రుడు అశ్వమేధయజ్ఞం ద్వారా నన్ను పూజించాలి. నేను అతనిని బ్రహ్మహత్యాదోషం నుండి విముక్తిని చేస్తాను. అందువల్ల అతనికి అన్ని రకాల భయాలు తొలగిపోయి తిరిగి దేవతలకు రాజు అవుతాడు. దుష్టబుద్ధి అయిన నహుషుడు తన నింద్యకర్మల వలన నశించిపోతాడు అని ధైర్యం చెప్పాడు. భగవానుని యొక్క సత్యమైన, శుభకరమైన, అమృతమయమైన పలుకులను విని దేవతలు, ఋషులు, గురువులు కలిసి ఇంద్రుడు భయపడి వ్యాకులుడై దాగుకున్న చోటుకు వెళ్లారు. అక్కడ ఇంద్రుని శుద్ధి చేయడానికి బ్రహ్మహత్యాదోషాన్ని తొలగించే అశ్వమేధయజ్ఞం మొదలైంది. వారు బ్రహ్మహత్యాదోషాన్ని విభజించి వృక్షాలకు, నదులకు, పర్వతాలకు, భూమికి, స్త్రీలకు పంచారు. అందువలన ఇంద్రుడు పాపరహితుడు, శోకం లేనివాడు అయ్యాడు. కానీ అతడు తన పదవిని చేపట్టడానికి వచ్చి చూసేసరికి నహుషుడు దేవతల వరప్రభావం వలన దుస్సహుడై తన దృష్టి మాత్రం చేతనే సమస్త ప్రాణుల తేజస్సును హరించి వేస్తున్నాడు. ఇది చూచి అతడు భయంతో వణికిపోయి అక్కడి నుండి మళ్లీ పారిపోయాడు. అనుకూలమైన సమయం కోసం వేచి చూస్తూ సమస్త ప్రాణులకు అదృశ్యంగా ఉంటూ తిరగసాగాడు.